Hello friends, welcome back to rowdy boys. ఈరోజు అయితే మేము మా అత్తాల కొడుకు మీద అయితే ప్రాంక్ చేయబోతున్నాం. వాడైతే మా ఇంటికి హోంవర్క్ రాసుకోవడానికి వచ్చాడు. ఇంతకీ ఏంటంటే విషయం, వాడి సైకిల్ ఎవడో దొబ్బేశాడు. మేమైతే కొట్టుకెళ్దామని బయటకు వచ్చి చూస్తే వాడి సైకిల్ లేదు. వాడి సైకిల్ ఇంకో పింక్ కలర్ షర్ట్ ఉన్నాడు కదా, వాడు తీసుకున్నాడేమో అని అనుకున్నాడు. వాడు పెద్ద దెబ్బలాట ఆడుకున్నారు. తర్వాత ఒక సైకిల్ వచ్చి వాడిని గుద్దిపోయింది. తర్వాత ఆడు నా మీద వచ్చాడు, నా మీదకి వచ్చాడు. నేను వాళ్ళిద్దరిని చితక బాదాను అనుకోండి. తర్వాత అలా మాట్లాడుతూ ఉండగా వాడు అరుస్తూ ఉన్నాడు. నేను వాడిని అరసొద్దని కొడుతూ ఉన్నాను. కొడుతూ ఉంటే తర్వాత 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 అలా అవుతూ ఉండగా నేను వాడిని చూసి నవ్వాలనిపించింది, కానీ నవ్వలేదు. ఏంటంటే విషయం, నేనే ఆ సైకిల్ దాచేసాను. ఏంటంటే వాడు నన్ను ఎన్నోసార్లు తిక్కెక్కించాడు. అందుకోసం నేను వాడి మీద ఎలా అయినా ప్రతీకారం తీర్చుకోవాలని ప్రాంక్ చేశాను. ప్రాంక్ చేస్తూ ఉండగా అలా అలా చేస్తూ ఉండగా చేస్తూ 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 ఉండగా ఇంతకీ ఏంటంటే విషయం, మా ఇంటి ముందు ఒక చిన్న కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడైతే ఇసుక వెనకాల దాచాం. అంతలోపు మా తమ్ముడు వచ్చి నా మీద కొట్టడానికి వచ్చేసాడు. నేనైతే వాడిని చితకబాదాను, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ కదా ఎంతైనా, అందుకోసం కొట్టడానికి వచ్చేసాడు. వాడు పింక్ షర్ట్ వాడు ఏమో నేను ఇందాక అంటావా అని వాడు ఆడిని కూడా వేస్తున్నాడు. మేమిద్దరం అయితే ఇక్కడ ఫైటింగ్ ఆడుకుంటున్నాం. ఆడైతే కింద పడిపోయాడు దెబ్బకి, నా దెబ్బకి. మన దెబ్బ అంటే మరి మామూలుగా ఉండదు కదా. అలా అని ఫైట్ చేసుకుంటుంటే వాడిని గుండెల మీద ఒకే షాట్ ఇచ్చాను ఎగిరి. వాడు కింద పడి ఏడ్చాడు. ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయాడు. మళ్ళీ బయటకు వచ్చి వీడు సైకిల్ ఎక్కడుందని వెతుక్కుంటున్నాడు. అక్కడ రాయల్ వైపు చూశాడు, మళ్ళీ కెమెరా వైపు చూశాడు, మళ్ళీ ఎక్కడా దొరకలేదు. మళ్ళీ ఇటుకల వైపు వెళ్ళాడు. ఏడుస్తూ అలా అలా ఏడుస్తూ ఉన్నాడు. తర్వాత అలా నడుచుకుంటూ వెళ్ళి, అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్నదేమో అని స్కూటీ వెనకాల కూడా చూశాడు. కానీ ఎక్కడ ఉండకపోవడం చూసి వాడు కుళ్ళి కృషించిపోయాడు. అప్పుడు నా మనసు ఎంతో ఆనందంతో పొంగిపోయింది. తర్వాత వాడు ఇటుకల వెనకాల చూస్తుంటే ఇసుక వెనకాల చూస్తాడేమో అని డౌట్ వచ్చేసింది. అక్కడికైతే నా గుండె దబ్బుడు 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 అని కొట్టుకుంది. అక్కడైతే నేను చాలా భయపడ్డాను. ఇది ఫ్రెండ్స్ జరిగింది. అలా జరుగుతూ ఉండగా ఈ పింక్ షర్ట్ ఏమో ఎగస్ట్రాలు చేస్తున్నాడు. వాడిని కొట్టేద్దాం అనుకున్నాను, కానీ చాలా బక్కగా ఉన్నాడు కదా, వాడిని కొడితే మళ్ళీ తిరిగి లేగలేడేమో అని అనుకున్నాను. ఆడు ఏడుస్తూ ఉన్నాడు. మా బామ్మర్ది అయితే ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ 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 వాడికి చిన్న ప్రాంక్ ఇవ్వాలనిపించింది. వాడికి చిన్న క్లూ లాంటిది ఇవ్వాలనిపించింది. అందుకోసం కొంచెంసేపు ఉండాక ఇద్దామని అనుకున్నాను. అనుకుంటే అప్పుడు మళ్ళీ.